కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని పెదవేగి మండలంలోని శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. మండల కేంద్రమైన పెదవేగిలోని అతి పురాతన ఆలయమైనటువంటి పార్వతీ పరమేశ్వర స్వామి ఆలయంలో ఉదయం 4 గంటల నుండి భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి దీపాలను వెలిగించి ప్రదక్షిణలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి గణపతి పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, భక్తుల గోత్రనామాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామ్మూర్తి, ఆలయ committee chairman K Srinivasarao, society chairman Tata Satyanarayana, Kanchana Mohan Rao, Tata Rambabu, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి అభిషేకానికి ద్రవ్యాలు ఇచ్చేవారు ఇవ్వాలమ్మా. అభిషేకం చేయించుకునే వారు అలా రావాలి, మధ్యలోకి రావాలి అభిషేకం చేయించుకునే దాతలు.
అన్షి అన్షి అన్షి.
కామ్యమోక్ష జన్మ నక్షత్ర నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం కార్తీక దామోదర దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక
ఆర్నల గోత్రోద్భవస్య వేణుగోపాలనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య ఆయుష్య కడిపల గోత్రోద్భవస్య వెంకట సూర్య అప్పారానామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య ఆయుష్యాభివృద్ధిరస్తు. కొల్లపాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య ఆయుష్యాభివృద్ధిరస్తు.
హర హర మహాదేవ హర. మన పెదవేగి గ్రామంలో ఏం చేసి ఉన్న అతి పురాతనమైన వేంగి క్షేత్రంగా గావించి ఉన్న పార్వతీ పరమేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస మహోత్సవంలో భాగంగా ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినమున ఉదయం 4 గంటలకు గణ